ఇలా కేటీఆర్ అన్న, కేసీఆర్ అన్న ప్రపంచమంతనే ఒక చరిత్ర సృష్టించారు మన తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక చరిత్ర. ఇలా ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చిండు మన కేటీఆర్ సారు. IT కంపెనీలు అంతా ఇలా కొంత IT people అంతా కూడా బోసిపోయారు. కేటీఆర్ లేదు మేము చూడలేకపోతున్నాం హైదరాబాద్ అంటున్నారు. తప్పకుండా అన్న మళ్ళా నువ్వు రాబోయే రోజులల్లా ఉన్నా ఇలా మళ్ళా నా శపథం చేస్తున్నానా, ఓ నా ఓ వివేక్, ఓ వివేక్ డిస్టర్బ్ చేయకన్నా నువ్వు అన్నా. malla reddy గార్డెన్లో ఈ సోషల్ మీడియా సోదరుల ముంగట నేను శపథం చేస్తున్నా, కొద్ది రోజులలోనే నిన్ను సీఎం చేసేదాకా నేను నిద్రపోనన్నా. నేను కొద్ది రోజులలోనన్నా నేను శపథం చేస్తున్నాను. నువ్వు నన్ను ఎట్లా కాపాడ్డావన్నా, నువ్వు మంత్రి చేసావన్నా, నువ్వు చిన్నోడమైనా అన్నా నన్ను మినిస్టర్ చేసావన్నా, నన్ను ఇంత చిన్న ఏజ్లో నన్ను ఇంత ఒక పాలముక్కు నన్ను మంత్రి చేసావన్నా నువ్వు నేను సోషల్ మీడియాలో ఇంత ఫేమస్ అయినా అంటే నీ దిక్కేలే అన్నా. నిన్ను ఎప్పుడు ఈ జన్మలో కాదు మళ్ళా జన్మలో కూడా మరవన్నా, నేను మళ్ళా జన్మలో కూడా నీ ఎంబడే ఉంటానా. కాబట్టి మన రామన్న సుట్టి మనిషి IT minister దేశంలో లేడు, 28 రాష్ట్రాలలో ఎక్కడ కూడా లేడు. మన కేసీఆర్ లాంటి సీఎం మనకు దొరకడు. పేదల పెన్నిది అన్ని రకాల కూడా అభివృద్ధి చేసిండు మన సీఎం కేసీఆర్ గారు. IT peoples అందరు కూడా మన పెద్దన్న, IT పరిశ్రమలకే మన పెద్దన్న అంటే మన కేటీఆర్ సారు. కాబట్టి మనం మళ్ళా గట్టిగా పనిచేయాలి. కార్గిల్ యుద్ధంలో ఒక సైనికులకు పనిచేసినట్టు పనిచేయాలి. ఈ 15 దినాలు మనం నిద్రపోవద్దు. మన రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకొని మనమందరం కూడా పెద్ద ఎత్తున రావాలి. మీరు రోజు రాగిడి లక్ష్మారెడ్డి స్టేటస్ ఉండాలి మీ ఫోన్లలో, రోజు ఆయన కోసం పెట్టాలి. ఆయన తుమ్మినా దగ్గినా కుసున్నా నడిచినా ఆయనే పెట్టాలి ఆయనది. కాబట్టి దయచేసి 15 దినాలు మీరు నిద్రపోకురు నాయన. మీరు ఫేమస్ అవుతారు, నేను ఫేమస్ అవుతా, రాగిడి లక్ష్మారెడ్డి గెలుస్తాడు, మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఆడ చూస్తున్నాం కాంగ్రెస్ అభ్యర్థి ఏమి పసనే లేదు, థర్డ్ ప్లేస్. మన బీజేపీ అభ్యర్థి ఆ ఈటల రాజేందర్ దమ్మే లేదు, 3 జాలాల్లో ఓడిపోయి వచ్చాడు. వీడు దక్కాలు తిని దక్కాలు తిని ఓడిపోయి ఓడిపోయి వచ్చాడు. ఇంత మటుకు ఆయన మంత్రి అయిన కూడా మన కేసీఆర్ పుణ్యాన్ని 20 ఏళ్ళు మన కేసీఆర్కే మోసం చేసిపోయి మన కేసీఆర్నే చేస్తాం. కేసీఆర్ని మోసం చేసినోడు ఎవడు బయటపడడు, బాగుపడడు. కాబట్టి తప్పకుండా మనకు మంచి సీఎం వస్తాడు రాబోయే రోజులల్లా. కొద్ది రోజులలోనే మన కేటీఆర్ సీఎం అవుతాడు. మనమందరం కూడా కంకణం కట్టుకొని పెద్ద ఎత్తున మీ అందరికి కూడా దండం పెడతా ఈ 15 దినాలు కష్టపడుండ్రి. ఉన్న సర్వేలన్నీ మనకే చెప్తున్నాయి. మనం 8 నుంచి 10 సీట్లు గెలుస్తున్నాము. మన కేసీఆర్ గారు TV9 meeting పెట్టించండి, ప్రజల బస్సు యాత్ర పెట్టించండి, మొత్తం మన గ్రాఫ్ పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది.
ఇదే 15 దినాలల్లా స్వీప్ చేసి పడేస్తాం. 12 నుంచి 14 సీట్లు మనమే గెలుస్తున్నాం. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. కాంగ్రెస్ వచ్చిన నీళ్లు బంద్ అయిపోయింది. కాంగ్రెస్ వచ్చింది, కరెంట్ బంద్ అయిపోయింది. కాంగ్రెస్ వచ్చింది, పింఛన్లు బంద్ అయిపోయినాయి. వాళ్ళది ఒక శాస్త్రం ఉంది కానీ మోటు శాస్త్రం ఇప్పుడు చెప్పవద్దు, అది బాగలేదు అది. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ప్రయత్నం చేసి మన పార్టీని, మన లక్ష్మణును గెలిపించాలని, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరుతున్నా. జై తెలంగాణ, జై కేటీఆర్.
పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మనందరి ప్రియతమ నాయకులు ఈనాటి ముఖ్య అతిథి అన్న కేటీ రామారావు అన్న గారు మాట్లాడాల్సిన విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మిత్రులారా ఇక్కడ వీడియో ప్లే చేస్తారు, స్క్రీన్లకు ఎదురుగా ఎవరు ఉండొద్దు, స్క్రీన్లకు ఎదురుగా ఎవరు ఉండొద్దు, వీడియో ప్లే చేస్తారు ప్లీజ్. అటు సైడ్ కూడా.